Welcome to VVB 9 NEWS channel. Andhra Pradesh డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం శ్రీ నిత్యాన్నదాన సహిత హరిద్ర వ్రతం ఐ పోలవరం మండలం మూరుమల్ల ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో గోకవరపు వెంకటరమణమూర్తి వీర వెంకటమంగళ అన్నపూర్ణ దంపతుల ఆధ్వర్యంలో 1,00,000 పసుపు కొమ్ములు, గరిక ధాన్యం మరియు తులసి మొక్కలతో పూజ చేసి ముత్తైదువులకు పసుపు కొమ్ములు, తులసి మొక్క, నూతన వస్త్రములు అందించడం జరిగింది. తదుపరి వచ్చిన భక్తులందరికీ అన్నప్రసాద వితరణ జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రంథి శ్రీవత్స భాగ్యలక్ష్మి, బాదం హరీష్, పార్వతి మరియు మహిళా కన్వీనర్ నూలువల్లి తయారీలు పాల్గొన్నారు.